హాయ్ ఫ్రెండ్స్, హ్యాకర్ల మటుకు మామూలుగా రావట్లేదు బ్రో, దులగొట్టేస్తున్నారు. ఈడెందుకు రిక్వెస్ట్ పెడుతున్నారు ఇప్పుడు?
అనియా అనియా
ఏమైందిరా?
మరేం లేదనియా, గిల్లు వరుస ఆడుకుంటుంటే హ్యాకర్స్ తెగ వచ్చేస్తున్నారు అనియా, నువ్వేదైనా చేయాలనియా.
నా బాధ ఎవరితో చెప్పుకోనమ్మా.
చూడండి పానీపూరి అంట. అమ్మ దడ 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 లాడించేస్తున్నాడు అన్న, మామూలు కొట్టట్లేదు. బా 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 ఏమి వస్తురి ఏమి వస్తురి, ఇప్పుడే వస్తురా, ఈ మధ్యలో ఎప్పుడైనా వస్తురా? ఏమిటన్నా ఏమని చెప్పను, ఎంతని చెప్పను. ఏంది ఈ హ్యాకర్ల గొడవ ఎక్కువైపోయిందన్నా మాకు. ప్రతి మ్యాచ్ వస్తున్నారన్న. ఒకప్పుడు బీఆర్ ర్యాంకర్లో వచ్చేటోళ్ళు, ఇప్పుడు ఏంటి దాని పేరేం పేరు,
టైంకి పదాలు గుర్తుకొచ్చి సావు.
గిల్లువారు గిల్లువారు గుర్తుకొచ్చింది గుర్తుకొచ్చింది. చూడండి అన్న, ప్రతి మ్యాచ్ వస్తున్నారన్న. ఈ మ్యాచ్ అయినా వచ్చాడో లేదో చూద్దామన్నా. మనం ఇలా పెట్టి దగ్గరికి ఓపెన్ చేసుకుందామన్నా. వచ్చాడు వచ్చాడు, మాయ వచ్చాడు మాయ వచ్చాడు. పక్కన చూడండి పానీపూరి అంట. అమ్మ దడ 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 లాడించేస్తున్నాడు అన్న, మామూలు కొట్టట్లేదు. ఏ ఏ ఏ ఈడాడు నన్న కొడిచాడన్న. అమ్మ బాబు ఇది హ్యాకరా కాదన్నా, ఇది హ్యాకర్. అమ్మ బాబు హ్యాకరా, దడ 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 లాడించండి వాడించే అని. ఏందిరా రే నువ్వు బాగుపడరా నా కోడాకా రే అన్నా. ఆడి పేరు చూడన్నా, పానీపూరి అంటన్నా. ఇదేం పేరా, ఇంకే పేరు దొరకలేదారా నీకు?
ఏంటి మమ్మీ ఎవడీడు?
నేను మామ పానీపూరి హ్యాకరా అంటే పానీపూరిని కూడా హ్యాక్ చేస్తాడా?
మూడు రోజుల్లో పోయే అకౌంట్కి పానీపూరి అని పెడితే ఏంటి, అమ్లీష్ పూరి అని పెడితే ఏంట్రా? ఏ పూరియే అన్నా. మన హ్యాకర్ అయితే పదిహేడు కిల్స్, సారీ మన హ్యాకర్ కాదు ఎనిమిది హ్యాకర్. ఎనిమిది కాల్ చేసుకొస్తున్నాడు రా. అమ్మో my God, గుద్దు పడేసాడు అన్న. ఓటి అమ్మాయి హ్యాకర్ చచ్చిపోయి ఇంత పాటు కూడా ఏంటన్నాడు.